Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. ఆర్కే న్యూస్ చెప్పింది 100కి 100% ఎప్పుడు నిజమే అవుతుంది. అది ఈ రోజు నిరూపితమైంది. తాడేపల్లిగూడెం ఉమ్మడి అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ ను అధిష్టానం ప్రకటించిన నేపథ్యంలో ఆయనకు ఒక లెటర్ రాతపూర్వకం కూడా లెటర్ ఇచ్చినట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. అయితే ఆ లెటర్ విజయవాడ తీసుకున్న అనంతరం ఆయన విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మని దర్శనానంతరం తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి విచ్చేశారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో పూజలు, ప్రత్యేక పూజలు హౌసింగ్ బోర్డు ఆంజనేయ స్వామి ఆలయం వద్ద ప్రత్యేక పూజల అనంతరం ఆయన నివాసానికి వెళ్లే సందర్భం చూడొచ్చు. మీరు చూడొచ్చు, ఇక్కడ పూర్తి స్థాయిలో తెలుగుదేశం కావచ్చు, ఉమ్మడి జనసేన, బీజేపీకి సంబంధించిన నాయకులతో కోలాహలంగా హౌసింగ్ బోర్డ్ కాలనీ అయితే మా హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఈ ఎస్వీఆర్ సర్కిల్ ఏదైతే ఉందో ఎస్వీఆర్ సర్కిల్ వద్ద అయితే మీరు చూడొచ్చు, జనసేన జెండాలతోటి తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా ఆయన సంఘీభావం ప్రకటిస్తూ వచ్చిన సందర్భం. దీని స్థాయి దీని నుంచి ఆ లోపల జరిగిన ఏదైతే అభయాంజనేయ స్వామి ఆలయంలో లోపల జరిగిన పూర్తి స్థాయి విజువల్స్ మీకు ప్రసారం చేస్తాం. చూస్తూనే ఉండండి ఆర్కే కమ్యూనికేషన్ సిటీ న్యూస్.
నన్ను ప్రకటించడం చాలా సంతోషం. దీన్ని సహకరించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా లోకేష్ బాబు గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, అదేవిధంగా బీజేపీ పెద్దలందరూ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. మరి అందరూ కూడా సహకరించారు. ఈ రోజు నాకు ఈ స్థాయికి తీసుకొచ్చిన మీ అందరికీ ముందుగా నా ఉదయపూర్వక నమస్కారం. ఎందుకంటే నేను నిలబడ్డాను, దీనికి కారణం అంటే ఈ స్థాయి దాకా నిలబడ్డానంటే దానికి కారణం నా చుట్టూ ఉన్న మీరందరూ. కాబట్టి మీ అందరూ కూడా శిరసు వంచి నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే మనకు మ్యాండేట్ ఇచ్చారో మా అపూర్వ విజయాన్ని కూడా మనం నెగ్గి చూపించాలి, ఎక్కువ మెజార్టీతో మనం నెగ్గాలని పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మనందరం కష్టపడి పనిచేసి మన సీటు వచ్చింది ముఖ్యం కాదు, సీటు వచ్చిన తర్వాత గెలిపించుకునే బాటలో ప్రతి నిమిషం కూడా వాల్యుబుల్ మనకి. ఈ కార్యకర్తలు కానీ మీరు అందరూ సహకారాన్ని ఎప్పుడు అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మరి ఈ ఊరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించాలని, ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండి మీ యొక్క రుణం తీర్చుకునే విధంగా నన్ను చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మీ అందరూ కోరుకుంటూ, నన్ను ఈ స్థాయిలో నిలబెట్టిన తాడేపల్లి పట్టణ ప్రజలకి, నా కూడా ఉండే నా మిత్రులకి, అన్నదమ్ములందరికీ కూడా నా ఉదయపూర్వక నమస్కారం. Thank you, thank you very much.